కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరించి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి రథంపై ఆసీనులను చేశారు. రథంపై ఆసీనులైన స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. శుభలగ్నంలో స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్, ఆలయ ఈవో గురుప్రసాద్, అర్చకులు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి స్వామివారి రథాన్ని కొంత దూరం లాగి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారికి పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. అలాగే సాయంత్రం మూడు గంటల నుండి పురవీధుల్లో స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. స్వామివారిని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు తరలివస్తున్న నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసినట్లు చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ తెలిపారు. కాణిపాకం ఆలయ ప్రాంతం మొత్తం కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంటుందన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామివారిని దర్శించుకునే విధంగా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలియజేశారు.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు రథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవంకి ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా లక్ష మంది వరకు భక్తులు వచ్చే అవకాశం ఉంది. రథం మొదలైనప్పటి నుంచి పురవీధుల గుండా తిరిగి యథాస్థితికి చేరేసరికి లక్ష మందికి పైగా భక్తులు రథం మీద విహరిస్తున్నటువంటి సిద్ధిబుద్ధి సమేత శ్రీ వినాయక స్వామివారిని దర్శించుకోవడం కోసం, కర్పూర హారతులిచ్చి మొక్కులు చెల్లించుకోవడం కోసం వస్తుంటారు. ఇక్కడ కాణిపాక ఆలయంలో రథోత్సవానికి ప్రత్యేకమైనటువంటి ప్రాశస్త్యం ఉంది. ఎవరైతే దీర్ఘకాలిక రుగ్మతలతో బాధపడుతుంటారో, మానసిక వేదనకు గురవుతుంటారో వారందరూ వచ్చి ఈ రథం మీద బొరుగులు అట్లాగే మిరియాలు కలిపి వాటిని చల్లి, అంటే ఆ మనోరథం, ప్రజలు స్వామివారు మనోరథం రూపంలో వస్తారు కాబట్టి వారి మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరుస్తారు. ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలన్నింటికీ కూడా ఈ సందర్భంలో స్వామివారు ఒక చక్కని పరిష్కారం చూపిస్తారన్నటువంటి నమ్మకం, విశ్వాసం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికే కాకుండా వినాయక స్వామివారి భక్తుల్లో ఉంది. అందుకే ఈ రోజుకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాశస్త్యం, ప్రాధాన్యత ఉంది. ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదే సమయంలో బందోబస్తుకు సంబంధించి కూడా ఇప్పటికే గౌరవ ఎస్పీ గారు కూడా ఒక రివ్యూ చేయడం జరిగింది. ఈరోజు పురవీధులు గుండా రథం ఊరేగింపు జరిగేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రథానికి దగ్గరగా వచ్చి వారి మనసులో ఉన్నటువంటి కోరికలు చెప్పుకోవడంతో పాటుగా ఈ సాంప్రదాయాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని పాటించడానికి అనుకూలతలన్నింటి కూడా కల్పించడం జరిగింది. కాబట్టి భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు సాయంత్రం మళ్ళీ రథం మొదలవుతుంది. ఉదయం రథం లాగి పెట్టడం జరిగింది. మధ్యాహ్నం నుంచి రథయాత్ర మొదలవుతుంది. కాబట్టి భక్తులందరూ విశేషంగా తరలి వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను.
Okay sir.
Kanipaka Vinayaka Varasiddhi Vinayaka Swamy యొక్క రథోత్సవం సందర్భంగా ఈరోజు వచ్చేసినటువంటి భక్తాదులందరికీ, తర్వాత స్థానిక ప్రజానీకానికి, ఉభయదారులకు, తర్వాత రథము కొనసాగే వీధుల్లో ఉండే అన్ని షాపుల వాళ్ళకు, పెట్టి షాపుల వాళ్ళకు దయచేసి మీ షట్టర్స్ లోపనే మీ వస్తువులు ఈరోజు ఉంచుకొని పురవీధుల్లో రా స్వామివారి రథం ఊరేగినప్పుడు భక్తాదులు నిలుచుకోవడానికి సౌకర్యం కల్పించవలసిందిగా పోలీస్ శాఖ తరఫున మేము కోరుతున్నాము. అదేవిధంగా రథము సా ముందు సాగుతూ ఉన్నప్పుడు పోలీస్ బృందం ముందు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన సూచనలను పాటించి భక్తాదులు, స్థానిక ప్రజలు, షాపు యజమానులు సహకరించి ఈ యొక్క ఘనకార్యాన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తున్నాను. దాదాపు యాభై వేల నుంచి అరవై వేలు భక్తాదులు వస్తారని సమాచారం ఉంది. దానికి తగ్గట్టుగా మేము పోలీస్ శాఖ తరఫున ఒక త్రీ మూడు వందల మంది సిబ్బందితోనూ, తర్వాత దేవస్థానం సిబ్బందితోనూ, తర్వాత వాలంటీర్స్తోనూ పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ ఈరోజు నిన్న రాత్రి నుంచే మొత్తం ట్రాఫిక్ సంబంధించిన యొక్క నిబంధనలు కా కాణిపాకం దేవస్థానానికి వచ్చే వాహనాలన్నీ కూడా పార్కింగ్ ప్లేస్లోనే పార్క్ చేయమని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా బందోబస్తు ఏర్పాట్లు జరుగుతున్నాయి. సిబ్బంది కూడా ఆ పార్కింగ్ ప్లేసెస్లో ఆ వాహనాలను పార్కింగ్ చేస్తున్నారు. ఎందుకంటే పార్కింగ్ విషయంలో నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తే ఈ రథోత్సవ కార్యక్రమం అనేది మనకు సులభంగా, ఈజీగా జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ దీన్ని గమనించాలని కోరుతున్నాను. ఎవరైనా కూడా ఏదైనా అకతాయి చేష్టలు లేదా ఏమి చేసినా కూడా మొత్తం టోటల్గా స్వామివారు ఊరేగింపు పోయే పురవీధులు, తర్వాత కాణిపాకం సంబంధించినటువంటి అన్ని పరిసర ప్రాంతాల్లో కూడా సీసీ కెమెరాలు దాదాపు నూట ముప్పై వరకు ఏర్పాటు చేయడం జరిగినది. దానికి అదనంగా కూడా ఈ ఈ సందర్భం ఇంకా ఒక ఫిఫ్టీ అదనంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి ఒక్కరి కదలికలు కదలికలు కూడా సీసీ కెమెరాల్లో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి అంతా భక్తి శ్రద్ధలతో స్వామి కార్యక్రమంకి వచ్చి ముగించుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం.